Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సంకటి అండి. సంకటితో పాటు చికెన్ పులుసు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా మనమైతే ఒక అర కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక నాలుగు లాం మొగ్గలు, అలాగే ఒక రెండు ఇంచులు చెక్క కూడా వేసుకున్నాను. అది వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని ఒక అరకప్పు నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నానండి. అందులోనే నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాయి. ఒక కప్పు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. త్వరగా మగ్గాలి కాబట్టి ఇప్పుడు అందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇప్పుడు వీటిని మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు టమాటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా మన చికెన్ పులుసు అయితే ఉంటుందండి. ఇప్పుడు టమాటాలు వేసి మిక్స్ చేసాం కదా, మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందామండి. మనం ముందుగా మిక్సీ పట్టాం కదా మసాలా పేస్ట్, ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసి ఆ మసాలాని ఇప్పుడు అందులో యాడ్ చేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి మన సంకట్లోకి ఇదైతే. మీరు స్పైసీగా తినేవాళ్ళైతే మసాలాలు కానీ కారం కానీ ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే మగ్గనిద్దాం. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకుని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ జ్యూస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నానండి.
ఇలా ఒక అరకప్పు చింతపండు జ్యూస్ అయితే వేసుకున్న తర్వాత ఒక అరకప్పు నీళ్లు పోసుకుంటున్నాను. మనకి పులుసు అనుకుంటున్నాం కాబట్టి కొంచెం కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలి. మీరు ఇంకా పలుచగా కావాలనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా నీళ్లు పోసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. మన చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మిగా స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అసలైన టాస్క్ అండి, సంకటి. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులోని ఒక చిన్న టీ గ్లాసుడు బియ్యం అయితే తీసుకున్నానండి. ఇవి రేషన్ రైస్, దీన్నే కంట్రోల్ రైస్ అని కూడా అంటారు కదా. చూడండి, ఇవైతే చాలా బాగుంటాయి మన సంకటికి. వీటిని ఇప్పుడు రెండుసార్లు కడిగేసి శుభ్రంగా తీసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే మెజర్ చేసామో అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసుల నీళ్లు పోస్తున్నానండి. ఎనిమిది గ్లాసుల నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మన రైస్. ఒక గ్లాసు బియ్యానికి ఎనిమిది గ్లాసుల నీళ్లు పోసుకుని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని మనం కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. కుక్కర్ వచ్చేసి ఒక ఆరు విజిల్స్ రావాలి. ఇంకా ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం అవ్వకుండా చూసుకోండి. ఆరు విజిల్స్ వచ్చేసిన తర్వాత చూడండి, మన కుక్కర్ అయితే పైన ఇలా లేయర్ కింద ఫామ్ అయిపోయింది కదా. ఆరు విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కకు దించేసుకుందాం. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఒక గరిటెతో మెత్తగా కలుపుకుందామండి. పెద్ద గరిటె పెట్టుకోండి, లేకపోతే చేయి కాలుతుంది. అందుకని ముందుగానే చెప్తున్నాను, పెద్ద గరిటెని తీసుకొని దాంతో మనం మ్యాష్ చేసేసుకుందాము అన్నాన్ని అయితేని. ఇలా కలుపుకున్న దాన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి మళ్ళీ మనం కుక్కర్ని పెట్టేసుకున్నామండి. ఇప్పుడు రెండు గ్లాసుల రాగి పిండిని అయితే నేను చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. పైన మాత్రమే వేస్తున్నాను రాగిపిండి. చూడండి, ఇలా రెండు కప్పుల రాగిపిండి పైన వేసేసుకుని మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి ఇలా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. రెండే నిమిషాలు రెండు నిమిషాల తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన రాగిపిండి అయితే అందులో కలిసిపోయింది కదా. ఇప్పుడు దాన్ని మన గరిటతో బాగా మిక్స్ చేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మిక్స్ చేసుకోండి. ఎక్కడా ఉండంటూ కట్టకుండా తడి పొడి లేకుండా బాగా కలుపుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇది ఒక్కటే మనకి రాగి సంకట్లో కొంచెం టఫ్ టాస్క్, కనమదంతా కూడా ఈజీ ప్రాసెస్గా అయిపోతుంది. ఇలా మిక్స్ చేసిన దాంట్లోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుందాం.
నెయ్యి ప్లేస్లో మనం బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అదే వెన్న వెన్న వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం బాగాని. ఇలా రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందాం. పక్కకు దించేసుకుని బాగా కలుపుకుందామండి. ఎక్కడ ఉండంటూ ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి బాగాని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు చల్లారనిద్దాం. రెండే నిమిషాలండి, రెండు నిమిషాల్లో చల్లారితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి చూస్తే ఇలా ఉంది. చూడండి, మన సంకటిని ఒకసారి కలుపుకుందాము. ఎక్కడా ఉండంటూ లేదు కదా. ఇప్పుడు ఒక కప్పుతో నీళ్లు తీసుకుని మన చేతుల్ని బాగా తడి చేసుకుందామండి. తర్వాత మనం కుక్ చేసిన దాంట్లోంచి చిన్న ఉండ తీసుకుని నేను చూపిస్తున్న విధంగా ఉండల కింద చేసుకోండి. సంకటి అంటే మనకి ఇలా రౌండ్ షేప్లోనే ఉంటుంది కదా, అలా చేసుకుని దాంట్లోకి మనం చికెన్ పులుసు వేసుకు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching my video.